అందరికీ నమస్తే అండి. ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనుల జాతరలో భాగంగా 2025లో చేపట్టబోయే పనులలో ముఖ్యంగా ఈరోజు నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం ఆకారం గ్రామ పంచాయతీలో మనము వ్యక్తిగత పనులలో భాగంగా పశువుల పాకకు ముగ్గు పోయడం జరిగింది. ఇటు పశువుల పాక నిర్మించడానికి 92,000 వ్యయంతో మనకు ఉపాధి హామీ ద్వారా శాంక్షన్ అయ్యి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. పశువుల పాక నిర్మాణం కంప్లీట్ అయ్యాక పూర్తిగా కొలతల ప్రకారం వారికి అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. అంతేకాదు, పశువుల పాక నిర్మాణానికి ముఖ్యంగా చిన్న సన్నకారు రైతు కలిగి ఉండాలి. భూమి లేని వారికి కూడా అవకాశం కలదు. మినిమం 4 గేదెలు పైబడిన వారికి వెటనరీ డాక్టర్ తోటి ధృవీకరణ కావాలి. ఇట్టి దరఖాస్తును గ్రామ పంచాయతీ నుండి ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు ఉపాధి సిబ్బంది దానికి తగిన ఎస్టిమేషన్ వేసి శాంక్షన్ చేయడం జరుగుతుంది. పశువుల పాకలే కాకుండా గొర్రెల పాకలు, కోళ్ల పాకలు, అన్ని రకాల పండ్ల తోటల పెంపకంతో పాటు మునగ సాగు, నీలగిరి మొక్కల సాగు, గెట్ల చుట్టూ కొబ్బరి చెట్ల పెంపకము, బోర్వెల్ రీఛార్జ్ కట్టడాలు కూడా, నాడెప్ కంపోస్ట్ పిట్లు, అజొల్లా, కొత్త బావుల త్రవ్వకాలు, ఇలా అనేక రకాల పనులు ఉపాధి హామీలో కలవు. దయచేసి అందరూ సన్న చిన్నకారు రైతులు ఉపయోగించుకోగలరని మనవి. ఉపాధి హామీ పథకాన్ని మరియు ఉపాధి హామీ సిబ్బందిని ఆదరించగలరని మా ఈ చిన్న ప్రయత్నము.
ఉపాధి హామీ పథకంలో నాకు బర్రెల షెడ్డు శాంక్షన్ అయినందుకు ఈరోజు నేను షెడ్డుకి ముగ్గు పోసుకోవడం జరిగింది. అందుకు సహకరించిన ఎంపీడీఓ గారికి మరియు టెక్నికల్ అసిస్టెంట్ గారికి, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, పంచాయతీ కార్యదర్శి గారికి మరియు అన్ని సిబ్బంది గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇలాంటి మరిన్ని విషయాల కొరకు మా ఈ ఛానల్ని ఫాలో కండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరి జీవితాలలో వెలుగు నింపాలని కోరుకుంటూ జై ఉపాధి హామీ, జై GREENBHARATH.